Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్లో చెప్పండి. ఈరోజు వీడియోలో మృగశిర కార్తె స్పెషల్ చేపల పులుసు చూపిస్తున్నానండి. దీన్నే మృగశిల అని కూడా అంటారు మా సైడ్ అయితే. చాలా రోజుల నుండి మన ఛానల్లో వీడియోస్ అయితే సరిగా రావట్లేదు కదా, ఇప్పటి నుండి అయితే రెగ్యులర్గా వస్తాయి. వీడియోని చివరి వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకొని మీకు వీలైనప్పుడు ఛానల్లో వీడియోస్ చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇప్పుడు చేపల పులుసు కోసం మసాలా రెడీ చేస్తున్నాను. మెంతుల పొడి అంటే జీలకర్ర, మెంతులు, ఆవాలు ఇవన్నీ కలిపి జీలకర్ర మెంతుల పొడి తయారు చేసుకొని మనం చేపల పులుసులో అయితే వేసుకుంటాం కదా, అది తయారు చేస్తున్నాను. ముందుగా కొద్దిగా మెంతులు వేసి వేగిన తర్వాత కొద్దిగా ఆవాలు కూడా వేసి అవి కూడా వేగిన తర్వాత జీలకర్ర లాస్ట్లో వేయాలి. జీలకర్ర తొందరగానే వేగుతుంది కాబట్టి లాస్ట్లో వేస్తున్నాను. ఇవన్నీ మంచిగా వేయించుకొని ఆ తర్వాత చల్లారనివ్వాలండి. తర్వాత మిక్సీలో మెత్తగా పొడి చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. జీలకర్ర మెంతుల పొడి మనం ముందు ఇంట్లో రుబ్బి పెట్టుకొని ఉన్నా కానీ చేపల పులుసు చేసినప్పుడు అప్పటికప్పుడు ఫ్రెష్గా ఇలా రెడీ చేసి వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే చేప ముక్కల్ని బయటే వాళ్ళు కట్ చేసి ఇస్తారు, కానీ మనకి ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఉప్పు, పసుపు అలాగే నిమ్మరసం వేసి మంచిగా కడుక్కోవాలండి. ఆ తర్వాత ఇప్పుడు మనం తయారు చేసుకున్న జీలకర్ర మెంతుల పొడి, గరం మసాలా అలాగే ధనియాల పొడి అన్నీ వేసుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఈ చేప ముక్కల్లోకి వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఎప్పుడైనా నాన్ వెజ్ కర్రీస్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఎక్కువే పడుతుంది. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా ఆయిల్ కూడా పోసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలండి. ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు. అలాగే కారం కూడా. నాన్ వెజ్ కర్రీస్లో ఉప్పు కారాలు కరెక్ట్గా ఉండాలండి. తక్కువైతే కొంచెం నీచు వాసన వచ్చినట్టు అనిపిస్తుంది. కరెక్ట్గా ఉంటే మాత్రం అలా అనిపించదు. అందుకని ఉప్పు కారాలు మాత్రం మీ రుచికి సరిపడినట్టు కరెక్ట్గా వేసుకోండి. అలాగే కొత్తిమీర కూడా ఇప్పుడే వేసేసుకుంటున్నాను. అలాగే నిమ్మరసం కూడా పిండుతున్నాను. చేత్తో పిండితే అయితే సరిగా రావట్లేదని ఇందులో పెట్టేసి పిండుతున్నాను. మనకు ఉప్పు, కారాలు, మసాలా అన్నీ ఇప్పుడే ఇందులో వేసేసుకొని మొత్తం కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మనం ఉదయం ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సాయంత్రం కానీ 2-3 గంటల తర్వాత కానీ ఎప్పుడు వీలైతే అప్పుడు వండుకోవచ్చు. నెక్స్ట్ డే వండుకున్నా పర్వాలేదండి, ఏం పాడవదు, చాలా బాగుంటుంది. రుచి కూడా ఇంకెక్కువగానే ఉంటుంది. మసాలా మొత్తం చేప ముక్కలకు పట్టే విధంగా నిదానంగా మంచిగా కలుపుకోవాలండి. ఒక్కొక్క పీస్కి మంచిగా పట్టే విధంగా కలుపుకోవాలి, అడుగు నుంచి పై వరకు. మనం కర్రీ వండుతున్నప్పుడు మళ్ళీ ఇందులో ఏం వేయము, అన్నీ ఇప్పుడే వేసేసాము. కొద్దిగా ఆయిల్ తక్కువైందని అనిపిస్తే ఇంకొంచెం వేసాను. ఇప్పుడు చేప ముక్కకి మసాలా మంచిగా పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి.
మేమైతే సంవత్సరానికి ఒకసారి మాత్రమే చేపల పులుసు చేస్తాను మా ఇంట్లో. ఎందుకంటే మా ఇంట్లో ఎవరు చేపలు సరిగా తినరు. ఎప్పుడైనా ఒకసారి మధ్యలో దొరికి తినాలనిపిస్తే తెచ్చి వండుతాం. కానీ మొత్తానికైతే సంవత్సరం మొత్తం మీద ఈ మృగశిర కార్తె రోజు మాత్రమే చేపల కూర వండుతాను. వేరే టైంలో వండము. ఎందుకంటే ఆల్మోస్ట్ మా ఇంట్లో నాన్ వెజ్ తినడం చాలా తక్కువ. నేను సరిగా తినను, పిల్లలు సరిగా తినరు, మా హస్బెండ్ కూడా ఎప్పుడో ఒకసారి అలా తింటారు. చికెన్ మటన్ అయితే అప్పుడప్పుడు తెచ్చుకుంటాం, కానీ చేపలైతే అస్సలు తెచ్చుకోము. మృగశిర కార్తె రోజు చేపకూర తినాలి అంటారు కాబట్టి ఖచ్చితంగా తెచ్చుకొని తింటాము. మా పిల్లలైతే టచ్ కూడా చేయరండి. నేను మా వారు మాత్రమే తింటాము. ఫ్రిడ్జ్లో పెట్టుకొని నేను ఈవినింగ్ చేస్తున్నాను. మార్నింగ్ కలిపి ఫ్రిడ్జ్లో పెట్టి ఈవినింగ్ చేపకూర వండుతున్నాను. మన పెద్దల కాలం నుండి మృగశిర కార్తె రోజు అంటే మృగశిర రోజు చేపకూర తినాలి ఖచ్చితంగా అని అంటారు. ఎందుకో మాత్రం నాకు కూడా తెలియదు. సెర్చ్ చేసి చూస్తే మాత్రం మృగశిర కార్తె రోజు నుండి వాతావరణంలో మార్పు ఉంటుంది. ఎండలు తగ్గి వాతావరణం చల్లబడుతుంది. వాతావరణంలో వచ్చే మార్పులని బ్యాలెన్స్ చేయడానికి తినే ఫుడ్ మనకి ముఖ్యం కాబట్టి చేపకూర తినాలి అని అంటారని అంటున్నారు. అది ఎంతవరకు నిజమో కాదో తెలియదు. చేపకూర తింటే ఆరోగ్యానికి మంచిది కాబట్టి తినాలి కాబట్టి ఒకసారైనా తిందామని ఈరోజు మేము తెచ్చుకున్నాము. అయితే మనం చేపల పులుసు చేసినప్పుడు ఉల్లిపాయ టమాటా వేసుకుంటాం కదా, అవైతే నార్మల్గా వేసేదానికంటే ఇలా మంట మీద కాల్చి పొట్టు తీసి ఆ తర్వాత కట్ చేసుకొని వేసుకున్నా లేదా రోట్లో వేసి దంచి వేసుకున్న టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చేపల కూర వండినప్పుడు ముఖ్యంగా జీలకర్ర మెంతుల పొడి అప్పటికప్పుడు ఫ్రెష్గా మనం పట్టుకొని వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు టమాటాలు ఇలా మంట మీద కాల్చాలి. అప్పుడు మనకి చేపల పులుసుకి రావాల్సిన అసలైన టేస్ట్ కరెక్ట్గా వస్తుంది. మిగతా ప్రాసెస్ అంతా సేమ్ టు సేమేనండి. కాల్చిన టమాటాలని ఉల్లిపాయల్ని మంచిగా కడిగి ఆ తర్వాత చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు గ్యాస్ పై మూకుడు పెట్టుకోవాలి. ఈ మూకుడులో 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో జీలకర్ర వేసుకుంటున్నాను కొద్దిగంత. ఆ తర్వాత పచ్చిమిర్చి, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు. మనం ఉల్లిపాయని కాల్చాం కాబట్టి ఉల్లిపాయ జారినట్టు అవుతుందండి. చిన్నగా కట్ చేద్దామంటే కుదరదు. కావాలంటే మిక్సీలో పట్టేసుకోవచ్చు, లేకపోతే రోట్లో దంచుకోవచ్చు. ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పసుపు వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ మనం మంట మీద కాల్చాం కాబట్టి మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. మామూలుగా వేగినా సరిపోతుంది. మనం పులుసు పోసి మరగబెడతాం కాబట్టి ఆనియన్స్ మెత్తగా ఉడికిపోతాయి.
ఇప్పుడు ఇందులోకి మనం కాల్చి కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటో ముక్కలు కూడా వేసుకోవాలి. ఒక్క టమాటో అయితే సరిపోతుందండి. నేను తీసుకున్న టమాటోస్ చిన్నగా ఉన్నాయని 2 తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు కూడా వేసేసుకోవాలి. నేనైతే కొన్ని చేప ముక్కలు మాత్రమే ఇందులో వేసి పులుసు పెడుతున్నాను. కొన్ని చేప ముక్కలు ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంట్లో ఎక్కువగా తినరు కాబట్టి పులుసు ఈరోజు తిన్నా ఫ్రై రేపు తినొచ్చు అలా అనుకొని, మరీ మనకి తక్కువే కావాలి అంటే మార్కెట్లో చేపలు అమ్మే వాళ్ళు ఇవ్వరు కదా, కనీసం కేజీ అయినా తీసుకోవాల్సిందే. ఇందులోకి చేప ముక్కలు వేసిన తర్వాత నిదానంగా మనం రెండో వైపు టర్న్ చేసుకోవాలి. ఎందుకంటే ముక్క చెదిరిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా రెండో వైపుకి టర్న్ చేసుకున్న తర్వాత మనం ఒక 2-3 నిమిషాలు ఉడికించి ఆ తర్వాత ఇందులోకి చింతపండు పులుసు పోసుకుంటే సరిపోతుందండి. పోపు వేస్తున్నప్పుడు కరివేపాకు వేయడం మర్చిపోయాను, అందుకని ఇప్పుడు వేసాను. వీడియో తీసే హడావిడిలో కొంచెం అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటుందండి, ఏదో ఒకటి వేయడం మర్చిపోతూ ఉంటాను. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే నానబెట్టి చింతపులుసు తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ పులుసు ఇందులోకి వేసేసుకోవాలండి. ఒకసారి అడుగు నుంచి కొంచెం కదిలేలాగా కలుపుకొని ఆ తర్వాత గ్యాస్ని ఫుల్లో పెట్టుకొని చేపల పులుసు 15-20 నిమిషాల పాటు మరిగిస్తే చేపల పులుసు అయితే రెడీ అయిపోతుందండి. ఇలా పులుసు మరుగుతున్నప్పుడు ఇంకొక చెంచా జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. చేపల పులుసులో ముఖ్యమైన ఐటెం అయితే జీలకర్ర మెంతుల పొడే కదా. ఇలా 15-20 నిమిషాలు మరిగిన తర్వాత మనకి పులుసు కాస్త చిక్కబడుతుంది, ముక్క కూడా ఉడికిపోతుంది. అప్పుడు ఇందులోకి కొద్దిగా గరం మసాలా, కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. Thank you for watching.